ఇప్పటిదాకా ఒక లెక్క, ఇకపై మరో లెక్క. కొమ్మూరి బరిలో దిగారు. జనగాం జిల్లా కాంగ్రెస్ కొమ్ములు ఎంత వాడి వేడో చూపిస్తారని జిల్లా కాంగ్రెస్ క్యాడర్ జోష్ మీదుంది. ఇంతకాలం కొమ్మూరిని సీనియర్లు అడ్డుకున్నా ఎలాగోలా నెట్టుకొస్తూ పార్టీలో పట్టు సాధించారు. ఎన్నికలొచ్చే సమయానికి కరెక్ట్ పాయింట్ పట్టారు. పర్ఫెక్ట్లో డీసీసీ ప్రెసిడెంట్ పోస్టు పట్టేశారు. That is kommuri అనిపించారు. Congress senior leader Ponnala Lakshmaiah B C నేత, నాసాలో ఇంజనీర్గా పనిచేస్తున్న సమయంలో పివి నరసింహారావు పిలుపు మేరకు ఇండియా వచ్చి Congress లో చేరి మంత్రి స్థాయికి ఎదిగారు. రాష్ట్ర విభజన తరువాత పొన్నాల లాంటి చాలా మంది నేతలు ఉన్నా లేనట్లే అన్న చందాన కనిపిస్తున్నారు. కొందరైతే మరీ మెరుపు తీగలయ్యారు. అయినా Congress లో ఉన్న రాజకీయం నర నరాన వంటబట్టిన పొన్నాల కూడా తనదైన శైలిలో కొమ్మూరిని అడ్డుకోవడానికి శత విధాల ప్రయత్నించారు. బీసీ నేతలకు ప్రాధాన్యం ఇవ్వలేదంటూ జనగాం జిల్లా అధ్యక్షుడిగా కొమ్మూరి ఎంపికను వ్యతిరేకిస్తూ ఢిల్లీ వెళ్లి మరీ కంప్లైంట్ చేశారు. ఖర్గే ఇంటికి వెళ్లి కడుపులో ఉన్న బాధ మొత్తం కక్కేశారు. ఏందయ్యా పొన్నాల, నువ్వు పెద్ద మనిషి అనుకుంటే మరీ ఇలా కంప్లైంట్ చేస్తున్నావు అంటే ఏం చేయమంటారు సార్, పార్టీలోకి ఎవరెవరో వస్తున్నారు, ఏవేవో చేస్తున్నారు, మాలాంటి సీనియర్లను ఎవరూ దేకడం లేదు, మీరైతే అసలు వాసన కూడా చూడడం లేదు, అందుకే ఉండబట్టలేక కడుపు పగిలిపోయేలా ఉంది, అందుకే పెద్ద లేఖ కూడా రాశాను అని ఖర్గేకి అందించారు. ఆ తర్వాత పార్లమెంట్ నుంచి బయటకు వస్తున్న రాహుల్ గాంధీని కూడా కలిశారు. ఉన్నదంతా చెప్పుకుని బోరుమన్నారట. అయ్యో పొన్నాలజీ, పార్టీ అన్నాక ఇలాంటివన్నీ తప్పదండి అని ఎంత చెప్పినా లేదు సార్, కొమ్మూరికి జనగాం డీసీసీ పదవి ఇవ్వడం కరెక్ట్ కాదని నెత్తి నోరు మొత్తుకున్నారట. అసలు కొమ్మూరికి అంత సీన్ లేదు, లోకల్గా నాకు బాగా తెలుసు, ఇలాగైతే జనగాం జిల్లా కాంగ్రెస్ నాశనమే అని కన్నీరు మున్నీరయ్యారట. అయినా అప్పటికే జరగాల్సిన కార్యం జరిగిపోయింది. కొమ్మూరిని జనగాం జిల్లా అధ్యక్షుడిగా అధిష్టానం డిక్లేర్ చేసింది. పార్టీలో అంచెలంచెలుగా పైకొస్తున్న కొమ్మూరికి ఇలాంటి వృద్ధ నేతలతో ఇక ముందు కూడా చాలా సమస్యలు వస్తాయి. అలాగని కొమ్మూరి భయపడే రకం కాదు, ఎలాంటి శక్తినైనా ఎదిరించి ముందుకు దూకే రకం. అందుకే కొమ్మూరిని నమ్ముకుంటే బతుక్కు భయం ఉండదు, లైఫ్కి ఢోకా ఉండదు అని ఆయన అనుచరులు, కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. తనెన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా తనను నమ్ముకున్న వారి జోలికొస్తే మాత్రం వదలరు. నమ్మిన వాళ్లకు ప్రాణమివ్వడానికైనా వెనకాడని kommuri pratap reddy పార్టీలో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని, వచ్చే ఎన్నికల్లో జయభేరి మోగించాలని ఆర్కే నైన్ మీడియా మనస్ఫూర్తిగా కోరుకుంటోంది.